ఉప్పు కప్పూరంబు ఒక్క పోలికనండు, చూడ చూడ రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన శతకంలో ఒక పద్యం మనం. సరే, దీన్ని అప్పుడెప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం రాశాడు. ఇప్పుడు మనం దానికి చిన్న మార్చుకుందాం. వెధవలందు చెత్త వెధవలు వేరయ్యా అని ఇప్పుడు మనం దాన్ని పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నదాన్ని వెధవలందు చెత్త వెధవలు వేరయ్యా అని ఒక మనం మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం పూర్తిగా ఒక వెధవ కోసం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వీడియో చేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు మనం మత మతానికి సంబంధించిన దొంగనా కొడుకుల గురించి, మనం కులానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకున్నాము. ఈరోజు ఒక ఒక అంటే శకునిలాగా తయారయ్యి ఉన్న మతంలోనే క్లాష్ పెట్టే ఒక వెధవ ఉన్నాడు, వాడి గురించి మనం మాట్లాడుకుందాం. నిన్నగాక మొన్న మనకి విజయవాడలోని విహెచ్ఎస్ ఈ హిందూ భావజాలంతో విజయవాడలోని ఒక మీటింగు జరిగింది. స్వచ్ఛందంగా సుమారు లక్షలాది మంది దానికి హాజరవడం కూడా జరిగింది. అయితే అంటే మిగతా మీటింగ్లకి డబ్బులు ఇచ్చి తీసుకురావడం అవేం కాకుండా ఈ మీటింగ్కి మాత్రం, ఈ హిందుత్వ మీటింగ్కి మాత్రం లక్షలాది మంది వచ్చారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు ఎవరి మతం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. సరే, ఈ మీటింగ్లో మనకి మన రాష్ట్రాన్ని వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు కూడా మనకి హాజరవడం జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు ఆ హిందూ సమాజానికి సంబంధించి. ఇది పనిలో పనిగా ఈ సోడాబుడ్డి అద్దాల మా అనంత చీరాముని కూడా ఈ మీటింగ్కి పిలవడం జరిగింది. ఈ మీటింగ్లో ఇన్ని సంవత్సరం సుమారు ఇరవై సంవత్సరాల పాటు సినిమా పాటలు రాసిన ఈ అనంత శ్రీరామ్ అన్నవాడు వాడి సంగతి ఏదో మాట్లాడు మాట్లాడు మానేసి పూర్తిగా మహానటుడు ఎన్టీ రామారావుని పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆయన చేసిన సినిమాల్ని, అంటే పౌరాణిక సినిమాల్ని ఇందులో మెన్షన్ చేస్తూ పూర్తిగా అవి అవాస్తవాలు అని మాట్లాడడం జరిగింది. నోటు దురద ఎక్కువైపోయి దూల ఎక్కువైపోయి, అరే అనంత శ్రీరామ్, నీకు అసలు నీ వయసు ఎంతరా, నువ్వెంత? మహానుభావులు ఒక ఎన్టీ రామారావు గారు, సి పుల్లయ్య గారు, పి పుల్లయ్య గారు, బాపు గారు, ఇలాంటి వాళ్ళు ఒక సినిమాని, దట్టు ఒక సాంఘిక చిత్రం కాకుండా ఒక పౌరాణిక చిత్రాన్ని, జానపద చిత్రం అంటే మనకు లిబర్టీ ఉంటుంది, సాంఘిక చిత్రం అంటే మన లిబర్టీ ఉంటుంది, కానీ ఇది ఒక పౌరాణిక చిత్రాన్ని ఎన్ని ఎన్ని తీసుంటారా వీళ్ళు? నువ్వు ఒక మాట మాట్లాడుతూ ఇందులో లవకుశులకి శ్రీరాముడికి యుద్ధం జరగలేదు, వాళ్ళిద్దరికి ఫైటింగ్ జరగలేదు తండ్రి కొడుకుల మధ్యన అంటూ కర్ణుడిని చాలా తక్కువగా మాట్లాడుతూ, అంటే ఎందుకంటే నువ్వు బ్రాహ్మడివి, ఆధిపత్య కులానికి చెందిన ఎదవ కాబట్టి, కర్ణుడు శూద్రుడు కాబట్టి, నీకు భావజాలం అలాగుంది కాబట్టి కర్ణుడిని నువ్వు తక్కువ చేసి చూపిస్తాక. నిన్నగాక మొన్న వచ్చిన ప్రభాస్ సినిమా కల్కిలో కూడా కర్ణుడిని చాలా ఉత్తమంగా చూపించారు. ఇదంతా కల్పితం అంటే కల్పితం అంటే నువ్వు నీకు ఎన్ని రామాయణాలు తెలుసు అసలు? అసలు రామాయణాలు ఎన్ని ఉన్నాయి? మన ప్రజాబాహుల్యంలో పాపులర్గా ఉన్నది వాల్మీకి రామాయణం. ఇవి కాకుండా సుమారు నా ముప్పై నలభై పైగా వా రామాయణాలు ఉన్నాయి కదా. ట్రాన్స్లేటెడ్ చేసినవి కొంచెం అటు ఇటు చేసిన రామాయణాలు సుమారు ఇంకొక వంద రెండు వందల దగ్గర దగ్గర ఐదు వందల వరకు ఉంటాయి కదా. అంటే ఇన్ని రామాయణాలు ఉన్నాయి. ఇన్ని రామాయణాల్లో దేని ప్రామాణికంగా తీసుకొని ఎన్టీ రామారావు గారు తీసుంటారని నీకు తెలుసురా విధవా? లేకపోతే వాల్మీకి రామాయణం రాస్తున్నప్పుడు నువ్వు పక్కనే కూర్చొని ఆ టీ గ్లాసులు అందిస్తూ చిన్న ప్లేట్లు తీస్తూ ఏం చేసావు నువ్వు? లేదు కదా. శ్రీరాముడు అంటే ఎన్టీ రామారావు, శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు అన్నది ప్రజల్లో, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజల్లో అది బాగా నాటుకుపోయినది. వా ఎంత అంటే నీకు ఒక విషయం చెప్తాను రా రే అనంత శ్రీరామ్, అల్లూరి సీతారామరాజుకి సంబంధించిన ఒక చిత్రాన్ని తీయటానికి సూపర్ స్టార్ కృష్ణ కన్నా ముందు ఎన్టీ రామారావే దాన్ని కథా చర్చలు చేయటం, కథకు సంబంధించి చేయడం, విశాఖపట్నం, అప్పటి విశాఖపట్నం జిల్లా అంటే ఇప్పుడు వేరే జిల్లా అయింది కాబట్టి ఇప్పుడు అల్లూరి జిల్లా అయింది. అల్లూరి సమాధి దగ్గరికి, కేడిపేట దగ్గర అల్లూరి సీతారామరాజు తాలూకా సమాధి దగ్గరికి రావటం ఎన్టీ రామారావు, దానికి సంబంధించిన చరిత్ర తెలుసుకోవడం జరిగి ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న క్లారిటీ మిస్ అవడంతో క్లియర్గా లేదు, క్లారిటీగా లేదు అని ఒక మహానుభావుడి సినిమానే ఆయన చేయలేదు. అంటే ఒక ఎన్టీ రామారావు ఒక సినిమా చేస్తున్నారు అంటే ఆయన ఎంత సీరియస్గా దాని మీద వర్క్ చేస్తారు. తర్వాత సూపర్ స్టార్ కృష్ణ మహారథిని ఆయన వాళ్ళందరినీ పెట్టుకొని కొంచెం సినిమాటిక్ లిబర్టీ తీసుకొని చేశారు, అది పక్కన పెట్టేద్దాం. ఒక లవకుశ సుమారు అరవై సంవత్సరాల క్రితం వచ్చిన ఒక లవకుశ సినిమా కానీ, సీతారామ కళ్యాణం కానీ, శ్రీకృష్ణ పాండవీయం కానీ, శ్రీకృష్ణ సత్య కానీ, ఎన్నిరా దానవీర శూరకర్ణ ఐదు పాత్రలు నటించాడు దానవీర శూరకర్ణ. అసలు ఏం అంటే అంటే ఒక ఏమంటారు, పబ్లిక్ని చూసిన వెంటనే ఒక మేనియా వచ్చినట్టు, ఒక పిచ్చి పెట్టినట్టు, మెంటలు పెట్టినట్టు, కళ్ళు బైర్లు కమ్మని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోగా ఎలా ఉంది అంటే క్రైస్తవ సోదరులు ఏదైనా ఒక చోట మీటింగ్ పెట్టుకున్నా, ప్రార్థన పెట్టుకున్నా హిందూ సోదరులు వచ్చి దాన్ని ఆపి ఇది హిందూ దేశం, మీరు ఎక్కడ పొన్ని మీరు బయట నుండి వచ్చారని క్రైస్తవ సోదరులని ఇబ్బంది పెట్టడం, జై శ్రీరామ్ అనిపించడం, అది ఒక మతపరమైన మేనియాతోని. ఇది మనం సెక్యులర్లో ఉన్నాంరా రే అనంత శ్రీరామ్. మనము భారతదేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కలిపి ఉన్నది. సరే, ఇది కొంతమంది నీలాంటి దుర్మార్గమైన, నీలాంటి హాఫ్ మైండెడ్, బ్రెయిన్లో పేడున్న నా కొడుకులు చేసిన వీటి వల్ల జరిగింది. ఇక్కడ నువ్వు చేసిన వ్యాఖ్యల వల్ల ఏమైందంటే, భారతంలో దుర్యోధని సామ్రాజ్యాన్ని కూలగోల్చడానికి వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళని తప్పుదారిలో నడిపించిన శకునిలా తయారు నువ్వు హిందూ సమాజంలో. అంటే ఇప్పటి వరకు రామాయణ మహాభారతాలు అంటే ఇలాగే ఉన్నాయి, ఇదే ప్రామాణికం అని భారతీయ తెలుగులో తెలుగు హిందూ సోదరుల బ్రెయిన్లో ఉన్నదాన్ని నువ్వు డైవర్ట్ చేసి, అంటే రామాయణం అంటే ఇది కాదు ఇంకొకటి, భారతం అంటే ఇది కాదు ఇంకోటి, అదే ఏదో పెద్ద నీకు తెలిసినట్టు. అరే భూతి పాటలు రాసుకున్నాడు నువ్వు, ఎందుకురా నీకు? నువ్వేమైనా సిరివెన్నెల సీతారామ శాస్త్రి కన్నా అద్భుతమైన రచయితవా? చంద్రబోస్ గారి కన్నా అద్భుతమైన రచయితవా? యమదొంగ సినిమాలో రాసిన పాట ఏంట్రా? మన అయ్యప్ప స్వామి పాట దిగు దిగు, ఆ పాటని ఎలా మార్చి రాసావురా నువ్వు? సరే, ఇక్కడ మాట్లాడదాం ఇంకో విషయం. కర్ణుడు సభలో ఉండగా ద్రౌపదిని తీసుకొచ్చి ద్రౌపదిని చీరని లాగమని చెప్పాడు కాబట్టి దుర్మార్గుడు అని అన్నవరా నువ్వు వెధవా. ఓకే, కర్ణుడు దుర్మార్గుడు, ఒక ఆడ పిల్ల తాలూకా చీరని లాగమని మై ఒక సభలో, నిండు సభలో లాగమని అన్నాడు కాబట్టి దుర్మార్గుడే. ఓకే, వదిలేద్దాం. సరే, ఏంటి మరి ధర్మరాజు ఏంట్రా? ధర్మరాజు ఏంటి? ద్రౌపది ఎవరు? పంచభద్రిక, అంటే ఐదుగురు భర్తలు, ఐదుగురు భర్తలకి సమానమైన భార్య. అంటే ఆ ద్రౌపది మీద ఐదుగురికి కూడా, ఐదుగురు భర్తలకి అంటే ధర్మరాజుకి, భీముడికి, నకులుడికి, సహదేవుడికి, అందరికీ కూడా సమాన హక్కులు ఉన్నాయి కదా. మరి వీడు జూదమాడుతూ ధర్మరాజు నలుగురి తాలూకా పర్మిషన్ లేకుండా, వాళ్ళకి ఇంటిమేషన్ లేకుండా ఒక ఆడదాన్ని తాలూకా ఏమంటారు అంటే ద్రౌపదికి చెప్పకుండా ఇటు జూతంలో దాన్ని పందెం పెట్టాడు కదా ఒక ఆడపిల్లని. మరి ఈడు మంచోడా? అర్థమైందిరా రే శ్రీమ శ్రీరామ్ శ్రీరామ్, నీకు అర్థమైందా? మరి ఇంకో మాట అన్నారా నువ్వు, ఏవో రెండు మూడు దానాలు చేసిన కర్ణుడు దానకర్ణుడు కదా. ఎవరే పిచ్చినా కొడక, కర్ణుడు చేసిన దానాలన్నీ ఒక ఎత్తు అయితే పుట్టుకతోనే సహజ కవచ కుండలాలతో పాటు పుట్టిన వ్యక్తి, తండ్రి సూర్యదేవుడు ఇచ్చిన దాన్ని అవి తీసేస్తే చనిపోతాడని కర్ణుడికి తెలుసు. అలాంటిది దానం చేశాడు. సరే దానం చేశాడా, ఇది ఇచ్చి ఇంకోటి తీసుకున్నాడా అన్నది పక్కన పెట్టి, తీసి ఇచ్చాడు, అవి తీస్తే చచ్చిపోతాడని తెలుసు కదా. ఏం నాలెడ్జ్ ఉందిరా నీకు? మళ్ళీ ఇప్పుడు అసలు విషయం దగ్గరకు వద్దాం. ఇప్పుడు పా పాండవులు ద్రౌపది దగ్గరికి వచ్చాం కదా, రాముడు లవకుశలు కల్పితం, ఓకే. మరి అంటే మరి ఇప్పుడు మరి పాండవులు సంగతి ఏంటి, ద్రౌపది సంగతి ఏంటి? పిచ్చినా కొడక, ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ పేరు విన్నావా కదా నువ్వు? ఆయన అద్భుతమైన రచయిత, మహానుభావుడు, ఎన్టీ రామారావుకి రైట్ హ్యాండ్, కుడి భుజం లాంటి వ్యక్తి. ఆయన కూడా ఒక పుస్తకం రాశాడు రా. అరే వెధవ, నీకు తెలుసా లేదా? అంటే ఇప్పుడు నువ్వు మామూలుగా ఇదే తప్పు అని అంటున్నావు కదా, ఏది ఎన్టీ రామారావు తీసిన సినిమాలు అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నువ్వు ఎన్టీ రామారావుని తప్పు పట్టి రామాయణం తప్పు అని అన్నావు కదా. మరి అలాగంటే రెండు వేల ఆరో సంవత్సరంలో ఫస్ట్ ఎడిషను ముద్ర అయిందిరా ఇది. ఇది చూడు, ద్రౌపది ద్రౌపది అనే ఒక పుస్తకాన్ని రెండు వేల ఆరులో ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ చేశారు. ఇది నీకు అవకాశం ఉంటే తెప్పించుకొని చదువురా వెధవ. ఇందులో ద్రౌపది గురించి కానీ పాండవుల గురించి కానీ ఎంత పచ్చి పచ్చిగా రాశాడు. అప్పుడు మీ హిందూ మనోభావాలు దెబ్బతినవా? అప్పుడు తినలేదా? రెండు వేల ఆరు నుండి ఇప్పటికీ పుస్తకం ఇంకా లైవ్లో ఉంది కదా. ఇందులో ఎంత పచ్చిగా ఆయన వర్ణించాడో నువ్వు చెప్తే ప్రేక్షకులకు బాగోదు కాబట్టి నేను వర్ణించట్లేదు. ఈ పుస్తకం సుమారు ఆయన రెండు వందల నలభై పేజీలు, రెండు వందల నలభై ఒక పేజీల పుస్తకం ఇది. రెండు వందల నలభై ఒక పేజీల పుస్తకంలో అసలు కర్ణుడికి సంబంధించి కానీ, పాండవులకు సంబంధించి కానీ, ద్రౌపదికి సంబంధించి కానీ ఇవన్నీ కంప్లీట్గా రాశాడు. ఇందులో ఒక బూతు పుస్తకం కన్నా అతి భయంకరంగానే రాశాడు ఆయన. అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా వెధవా? అంటే నీ కళ్ళకి కళ్ళద్దాలు ఇంత అవ్వడం వల్ల ఈ పుస్తకం గురించి తెలీదా? అంటే నువ్వేం చేసావు? హిందూ సమాజానికి సంబంధించిన ఒక మీటింగ్ని డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా ఒక పార్టీకి ఆపాదిస్తూ తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టడానికి బీజేపీతోనో లేకపోతే ఆర్ఎస్ఎస్తో కలిపి చేసిన కుట్ర ఎదవా అనేది నాలెడ్జ్ ఉండాలిరా నీకు. మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఆల్రెడీ ఇప్పుడు నీ గురించి సోషల్ మీడియాలో బయటకు వస్తుంది నువ్వు రాసిన బూతు పాటలు కానీ, సరే ఏమంటారు సమాజం గురించి, హిందూ సమాజం ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా. అరే టీవీ ప్రోగ్రామ్స్ వస్తున్నావు కదా నువ్వు, ఆ ప్రోగ్రాంలో నీ డ్రెస్సింగ్ స్టైల్ ఏంట్రా? నువ్వు నిన్నగాక మొన్న జరిగిన విజయవాడలో జరిగిన మీటింగ్లో వేసుకున్న డ్రెస్ ఏంటి? చక్కగా కాషాయం వేసుకున్నావు, ఒక కండువా వేసుకున్నావు కదా, సనాతన ధర్మం హిందూ ధర్మం అని అన్నావు కదా. మరి ఇక్కడికి వచ్చి నువ్వు వేసుకున్న డ్రెస్సులు ఏంట్రా? నువ్వు వేస్తున్న డ్యాన్సులు ఏంట్రా టీవీలో, టీవీ ఛానల్స్లో, ఆ పాటలకు సంబంధించిన కార్యక్రమాల్లో? మనకి నేను తెలిసిందే ఎంత, దాన్ని పట్టుకొని ఉండు అంతే. మరొకసారి చెప్తున్నాను, ఒక తెలుగుదేశం పార్టీనో లేకపోతే మహానటులు ఎన్టీ రామారావునో రామాయణ mahabharatam లో నువ్వు తక్కువ చేసో లేకపోతే హిందూ సోదరుల్ని విడదీద్దామనో తప్పుడు ఆలోచనతో ఉంటే చెప్పులతో కొడతారు నిన్ను. నువ్వు ప్రజలకి క్షమాపణ చెప్పాలి, ముఖ్యంగా హైందవ సోదరులకి నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఎన్ని సినిమాలు తీసి నిన్నగాక మొన్న కదరా ఒక ఆరేడు సంవత్సరాల క్రితం బాపు గారు నందమూరి బాలకృష్ణతో శ్రీరామరాజ్యం సినిమా తీశారు కదా, మరి అది ఎక్కడ ప్రామాణికం అది? అప్పుడు నువ్వు ఇండస్ట్రీలో ఉన్నా కదా. శ్రీరామరాజ్యం సినిమా వచ్చేటప్పటికి బాపు గారి దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ గారు చేసిన టైంకి నువ్వు అక్కడే ఉన్నావు కదా, చచ్చిపోలేదు కదా, నీకు పెరాలసిస్ రాలేదు కదా, కళ్ళు పోలేదు కదా, చెవులు పోలేదు కదా, కోమాలో లేవు కదా, నువ్వు ఆ సినిమా చూసావు కదా. ఆ సినిమాలో ఏం చూపించారు? లవకుశలకి రాముడికి యుద్ధం జరిగినట్టు చూపించారా లేదా? దానివేళ సూరకన్న డెబ్బైలో డెబ్బై ఏడులో వచ్చింది. అప్పుడు నువ్వు బతుకున్నావు పుట్టావో లేదు పక్కన పెడితే ఆ సినిమా చూసావు కదా. రావణాసురుడు తాలూకా ఔన్నత్యాన్ని చూపించారు కదా ఆయన. అంటే ఒక ఎన్టీ రామారావు ఇందాక చెప్పినట్టు ఒక ఎన్టీ రామారావు లేకపోతే బాపు వీళ్ళందరికన్నా నువ్వు తెలివైనవాడువా? అందరికన్నా నీకు చరిత్ర తెలుసురా నీకు. తర్వాత ఇంకో విషయం మాట్లాడావు, మాట్లాడుతూ ఒక సంగీత దర్శకుడికి సంబంధించిన విషయం మాట్లాడారా నువ్వు? అన్యమతానికి సంబంధించిన సంగీత దర్శకుడు అన్నారు. ఎదవా, కళాకారుడికి, సంగీతానికి, కళలకి కులము మతము ఉండవురా చెత్తనా కొడక. కళాకారుడికి, సంగీత దర్శకులకి, కళలకి ప్రపంచంలో ఉన్న కళ అన్నది కళే. అర్థమైందా? కళాకారుడు కళాకారుడే, వాడు ఎవడైనా కూడా కళాకారుడే. వాడికి ప్రత్యేకంగా కులము మతం అంటూ ఉండదు. నువ్వేం చెప్పావు మొన్న? ఎవరో ఒక సంగీత దర్శకుడు ఏదో పాట రాయదే రాయమంటే దాంట్లో చేసినప్పుడు బ్రహ్మాండ నాయకుడు అన్న పదం వచ్చింది, ఆ పదాన్ని మార్చమని చెప్పాడు. ఆ పదాన్ని నేను మార్చలేదు, మార్చకపోతే పాట రాయడానికి అవకాశం లేదు, నేను రాయలేదు. ఆ వాడేమో క్రైస్తవుడు అంటే ఇండైరెక్ట్ చెప్పాను, నేను చెప్తున్నా. రా అనూప్ రూబెన్స్ కథ గురించి కదరా నువ్వు చెప్పింది రదవా? అనూప్ రూబెన్స్ అనే క్రైస్తవ మ్యూజిక్ డైరెక్టర్ గురించి నువ్వు చెప్పావు ఆ మాట. ఆయనకి జీవితంలో నేను పాటలు రాని, ఒరే నీ అబ్బాయి నువ్వు నువ్వు రాయకపోతే నీలాంటి వాళ్ళు వంద మంది పుట్టుకొస్తారు రా. రేపో మాపో యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోయావు అనుకో, నువ్వు సినిమా ఇండస్ట్రీ ఆగిపోదు కదా. మళ్ళీ ఇప్పుడు ఈ నీ స్పీచ్ విన్నా ఈ హైందవ సోదరులు ఎవరో ఎక్కడో దారికేసి నాలుగు తన్నారనుకో, నీ బ్రెయిన్ దొబ్బింది అనుకో, సినిమా ఇండస్ట్రీలో పాటలు ఆగిపోవు కదా. బ్రహ్మాండ నాయకుడు అన్నది ఒక కులానికో మతానికి సంబంధించింది కదా. బ్రహ్మాండం ఒక ఒక పెద్ద ఒక ఒక గోళమో లేకపోతే సంథింగ్ ఒక దానికి ఒక నాయకుడు అయినా ఒక పదం అంటే ఇంకోటి సంగీతం గురించి నాకు అంత తెలియదు కానీ రాదవా, ఆ లెంగ్త్లు ప్రకారం రాయవలసి ఉంటుంది కదా పదాలు. నువ్వు కొన్ని వేల పాటలు రాసావు కదరా, మంచి పాటలు, బూతి పాటలు, దేవుడి పాటలు ఏవో రాసావు కదా. అక్కడ ఆ లెంగ్త్లో ఆ పదం చాలక నేను మార్చమన్నాడని ఎందుకు అనుకోలేదురా నువ్వు? అంత మాత్రాన ఒక సంగీత దర్శకుడి మీద నిందేసేస్తావా నువ్వు? ఒక ఎన్టీ రామారావు మీద ఇంత నిందేసేస్తావా? అన్నింటికీ మించి కర్ణుడి మీద నిందేస్తావా? అసలు ఏం మనిషి? అందుకే కదరా నీలాంటి వాళ్ళనే పిచ్చి బత్తాయిలు అంటారు. ఒరే పిచ్చి బత్తాయి, మరొకసారి నీకు టైం ఉంటే నీకు టైం ఉంటే అసలు రామాయణాలు ఎన్నున్నాయి, ఎంతమంది రామాయణాలు రాశారు, దానికి ట్రాన్స్లేషన్స్ ఎన్నున్నాయి బా ఈ భూభాగం మీద, ఈ ప్రపంచంలో తెలుసుకొని మాట్లాడు. అర్థమైందా? అసలు ఎన్టీ రామారావు బాపు గారు అసలు ఏ రామాయణాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇది ఈ కథలు ఈ సినిమాలు తీశారన్నది కూడా తెలియాలి కదరా. మనకు నోటుకొచ్చి ఎదర లక్షలాది మంది జనం కనబడ్డారు, మనకి మైక్ ఇచ్చారు, వేదిక మీద అంతా వీళ్ళందరూ ఉన్నారు కదా, మనల్ని ఎవడో వెనకనే నడిపిస్తున్నాడు కదా అని ఆ కళ్ళద్దాల్లోంచి బయర్లు కనిపోయి కనబడకుండా అడ్డదిడ్డంగా మాట్లాడితే చెప్పుతో కొడతారు, చెప్పు తెగేలా కొడతారు, రాళ్ళతో కొడతారా ఎదవా. వ్యూవర్స్, ఇది సంగతి మీకు అర్థమైంది కదా. నిన్నగాక అంటే ఇప్పటి వరకు హిందువులకి మైనార్టీలకి అంటే మన క్రైస్తవులకి ముస్లిమ్స్కి హిందువులకి మధ్యనే గ్యాప్ ఉండేది. ఈ వెధవ హిందువుల మధ్యనే గ్యాప్ క్రియేట్ చేయడానికి వచ్చిన కొత్త దేవుడు అంటే అని పాట ఉంది చూసారా, మన నూతన్ ప్రసాద్ కొత్త దేవుడండి పాట వచ్చింది. అలాగా ఇక్కడ ఒక ఒక రకమైన శకుని, అభినవ శకుని, హిందూ సోదరుల్ని చీల్చడానికి వచ్చిన ఒక శకుని. నమస్తే, మీ Karem Vinay Prakash.